అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much అండి. ఈరోజైతే ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. మార్నింగ్ ప్రీ టీనేజర్స్ని ఏ విధంగా మనం పెంచాలి అనే దాని గురించి డిస్కస్ చేసాము. ఇప్పుడైతే టీనేజర్స్ అంటే ట్వెల్వ్ తర్వాత thirteen, fourteen, fifteen, sixteen, nineteen వరకు వీళ్ళని ఏ విధంగా పెంచాలి. చాలా డేంజరస్ ఏజ్ అండి. చాలా చాలా టీనేజ్ టెంప్టేషన్స్ చాలా ఉంటాయండి. బయోలాజికల్గా కానీ, ఫిజియోలాజికల్గా కానీ, సైకలాజికల్గా కానీ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ టైంలో పేరెంట్స్కి ఒక అగ్ని పరీక్ష. ప్రీ టీనేజ్లో ఉండేటప్పుడే మనము కొంతవరకు వాళ్ళకి టైం సెన్స్ అని, మంచి హ్యాబిట్స్ అని, స్తోత్రాలని, లేకపోతే ఏదైనా స్కేటింగు, డ్రాయింగు, పెయింటింగు, ఏదైనా సరే ఆర్ట్కి సంబంధించినవి ఇలాంటివన్నీ నేర్పిస్తూ వాళ్ళతో టైం ఎక్కువ స్పెండ్ చేస్తూ, అంటే మనము న్యూస్ చూసుకునో, న్యూస్ చదువుతూనో, టీవీలోనో ఉండిపోకుండా, ఫోన్లోనో ఉండిపోకుండా మనకుండే టైంని వాళ్ళ స్కూల్ టైం అయిపోయాక మన ఆఫీస్ టైము, మన ఇంటి పనుల టైము, అంటే నేను ఇద్దరి గురించి చెప్తున్నానండి, పేరెంట్స్ ఇద్దరికీని, మన టైంని వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయాలి. అలా చేశారనుకోండి మనకి వాళ్ళకి మధ్య ఒకలాంటి ఫ్రెండ్షిప్ వస్తుంది. కాబట్టి టీనేజ్లో కొంతవరకు మనం వాళ్ళని మౌల్డ్ చేసుకోవచ్చండి. ప్రీ టీనేజ్లో మనం పెట్టింది తినకపోయినా, మనం చెప్పింది చేయకపోయినా, మనం ఇటంటే వాళ్ళు అటన్నారనుకోండి, వాళ్ళని మిలిటరీ డిసిప్లిన్తో, అంటే మరీ కొట్టేసి తిట్టేసి అలా కాదండి. సో కొంచెం అలగొచ్చు. అంటే వాళ్ళు ఏదైనా కూర తిన్నన్నారనుకోండి, మీరు కూడా ఆ కూర తినకండి. అండ్ వాళ్ళని బుజ్జగించి వాళ్ళకి మా దాని టేస్ట్, దాని యూజ్, అంటే అది తింటే ఎంత బలం వస్తుంది, ప్రోటీన్స్ ఏ వెళ్తాయి, వాళ్ళు ఎంత దారుఢ్యంగా ఉంటారు, ఎంత హెల్తీగా ఉంటారు, ఇది మీరు నచ్చ చెప్పాలండి. నచ్చ చెప్పడంతో పాటు వాళ్ళకి వంటలో హెల్ప్ చేయమని అడగాలి. చేసేటప్పుడు వాళ్ళని కొంచెం అందులో అంటే సేఫ్టీ పరంగా ఆలోచిస్తూనే కొద్దిగా హెల్ప్ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి వంట చేయడంలో ఉండే కష్టం తెలుస్తుంది. ఏదైనా పదార్థం వండేసిన తర్వాత తినేయడం ఈజీయే, కానీ వండేటప్పుడు ఎంత కష్టమో తెలుసుకొని, అంటే ఒక కరివేపాకు ఉందనుకోండి, కరివేపాకును మన ముందు మనం ఉప్పు నీటిలో నానబెడతాము, ఆ తర్వాత ఒకటికి రెండు సార్లు కడుగుతాము, దాన్ని ఓ పక్కన తీసి పెట్టి వాటర్ అంతా ఫిల్టర్ అయిపోయిన తర్వాత అప్పుడు దాన్ని పేపర్ వేసి కొద్దిగా ఆరబెట్టి అప్పుడు దాన్ని ఫ్రిడ్జ్లో సేఫ్టీగా ఉంచుతాం. అవునా కాదా? ఎప్పటికప్పుడు అలా చేయలేం కాబట్టి ఒకసారి తెచ్చిపెట్టుకుంటాము, స్టోరేజ్ చేస్తాము. ఒక వంట తినే వెనకాల ఎంత ప్రాసెస్ ఉంటుందన్నది మీరు పిల్లలకు నచ్చ చెప్పగలగాలండి. ఎంత కష్టం ఉందో కూడా తెలియచెప్పాలి. అలా చేస్తూ పనిష్మెంట్లు కాదు కానీ చక్కగా మీరు చెప్పారనుకోండి ఖచ్చితంగా వింటారండి. మంచిగా ప్రోత్సహిస్తూనే మీరు ఏదైనా చెప్పగలరు తప్పించి దెబ్బలాడుతూ, తిడుతూ, నిరుత్సాహపరుస్తూ మీరు ఏమీ చేయలేరండి. ఇంకా మనం టీనేజ్ విషయానికి వచ్చేస్తాం. సో ఆ ఫేజ్లో కొంచెం కష్టపడిన వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా ఈజీగా పిల్లల్ని మార్చుకోగలుగుతారు. ఒకవేళ డైరెక్ట్గా ఇక్కడ నుండే మన పిల్లల్ని స్టార్ట్ చేయాలి అనుకోండి, అందులోకి ఆడపిల్లలు అయితే ఒకలా ఉంటుంది, అబ్బాయిలు అయితే ఒకలాగా ఉంటుంది. కానీ ఏదైనా సరే టీనేజ్కి వచ్చేసరికి వాళ్ళు మనల్ని చూసే విధానం మాత్రం ఒకలాగే ఉంటుందండి. అంటే అప్పటి వరకు ఏదైనా తెలియకపోతే ప్రశ్నించే తత్వం నుండి మనల్ని కోప్పడే స్టేజ్కి వాళ్ళు వచ్చేస్తారండి. అది వాళ్ళు కావాలని చేయరు, బట్ అలా వచ్చేస్తారనమాట. మా అమ్మ ఇంతే, మా నాన్న ఇంతే, మమ్మల్ని అర్థం చేసుకోరు, వీళ్ళు అవుట్డేటెడ్ అయిపోయారు, చీ నన్ను ఇంట్లో అసలు ఎవరూ పట్టించుకోరు అంటే ఇంక వాళ్ళ మనసులో ఏముంటుందో. ఇప్పుడు మనకు టైం వచ్చేసిందండి, మన పిల్లలతో మనం ఫ్రెండ్లీగా ఉండాలి. ఫ్రెండ్లీగా అంటే వాళ్ళు ఏం చేస్తే అదే కరెక్ట్ అని కాదండి, అంటే ఒపీనియన్స్ దగ్గర వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండాలి. సపోజ్ చూడండి, ఒక ఇంటికి సున్నాలు వేసేటప్పుడు నాన్న ఈ రూమ్కి ఏ పెయింటింగ్ వేద్దాం, నాన్న టీవీ తీసుకుందాం అనుకుంటున్నాం, ఇది అమ్మాయి అయినా అబ్బాయి అయినా అండి, టీవీ తీసుకుందాం అనుకుంటున్నాం, ఏ బ్రాండ్ అయితే బాగుంటుంది, లేదా ఫోన్ మారుద్దాం అనుకుంటున్నాం, ఏది తీసుకుందాం. ఈ రోజుల్లో డబ్బులు సంపాదించడం ఎంత కష్టమో, డబ్బులకు ఉన్న విలువ ఏంటో, డబ్బులు లెక్క పెట్టించడం, ఇలాంటివి కూడా మీరు చెప్తూ ఉండాలండి. టీనేజ్కి వచ్చాక వాళ్ళకి పాకెట్ మనీ ఇచ్చినా కూడా స్పెసిఫిక్గా ఇవ్వాలి, దేనికి ఖర్చు పెడుతున్నారో ఆచితూచి అడగాలి, తప్పులేదండి. ఇచ్చిన ప్రతి పైసా కూడా అకౌంటబుల్గా ఉండాలి. అంతేగాని మీ దగ్గర ఉన్నాయనో వాళ్ళు అడుగుతున్నారనో ఎలా పడితే అలా ఇచ్చేయకూడదు. డబ్బుల విషయంలో ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో, ఏ పనికి ఎంత టైం కేటాయించాలి, ఏ పని ఎప్పుడు చేయాలి, ఎంత రెస్ట్ తీసుకోవాలి, ఎప్పుడు చదవాలి, అంటే ఎన్ని గంటలు చదవాలి, ఎన్ని గంటలు రెస్ట్ తీసుకోవాలి, ఎన్ని గంటలు పడుకోవాలి, ఎన్ని గంటలు ఆడాలి, ఇదంతా కూడా ఒక బేస్ మీద వెళ్ళాలండి. ఇంచుమించు టైం టేబుల్ ప్రకారం వెళ్తే చాలా మంచిది. ఏంటి స్కూల్లోకి వెళ్ళి వచ్చేసరికి ఒక ఎనిమిది గంటలు పోయినా, పడుకునే టైం ఒక ఎనిమిది గంటలు పోయినా, మిగిలిన టైం ఒక ఎనిమిది గంటల్లో వాళ్ళ ఆటలు, పాటలు, టీవీ, ఫోను ఇలాంటివన్నీ తయారవ్వడము, భోజనం చేయడం ఇవన్నీ తీసేశారనుకోండి, మొత్తం ఇరవై నాలుగు గంటలే కదండి. ఇంకోటి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఎనిమిది గంటలు పిల్లలకి నిద్ర ఉండేలా చూసుకోవాలండి. ఇప్పుడు పిల్లలకి నిద్ర కరువు అయిపోతుంది. ఎందుకంటే మొబైలో ఫోను, మొబైలో టీవీయో ఏదో ఒకటి చూసుకుని ఉండిపోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ లైటింగ్ ఎఫెక్ట్ ఏంటోనండి, మనకంటే ఫార్టీ దాటాక స్పెట్స్ వచ్చాయి కానీ మన పిల్లలకి మనకంటే ముందే వచ్చేసాయండి. ఏదైనా ఇష్టమైన సినిమా వచ్చిందనుకోండి, తప్పకుండా చూడమని మనమే చెప్పాలి. కాకుండా సినిమా పిచ్చి ఉన్న పిల్లలు అనుకోండి, అంటే బెనిఫిట్ షోకి వెళ్ళిపోదాం అంటారు, ఫ్రెండ్స్తోనే వెళ్దాం అంటారు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్లో కూడా టీవీ చూస్తూ అలా టీవీ పిచ్చిగానే ఉందనుకోండి, లేదా సినిమా పిచ్చి ఉందనుకోండి, దాన్ని తప్పకుండా మీరు ఆపేయాలండి. పిల్లలు మిస్టేక్స్ చేయడం చాలా కామన్ అండి. ఎందుకంటే వాళ్ళకి చెప్పేటోళ్ళు లేకపోవడమో, ఇంట్లో ఎవరు పట్టించుకోకపోవడం, అందరూ బిజీయే కదండి. సో గైడెన్స్ లేకపోవడం, ఇలాంటి వాటి వల్ల చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. మునుపు కూడా టీనేజ్లో చాలా తప్పులు అవి జరిగినాయండి. పాత సినిమాలు కానీ, ఎప్పుడైనా పాత న్యూస్ పేపర్లు కానీ తిరగేయండి, అన్నీ జరుగుతాయి. కాకపోతే ఇప్పుడు టెక్నాలజీ ఎక్కువ అవడం వల్ల ప్రతిదీ కూడా భూతద్దంలో కనిపిస్తుంది అండ్ మిస్టేక్స్ కూడా మరింత ఎక్కువైపోతున్నాయి. అండ్ ఫైనల్లీ అమ్మాయిలకి అబ్బాయిలకి టీనేజ్లో ఏంటి తేడా అంటే చాలా తేడా ఉందండి. చాలా చాలా. అమ్మాయిలు అబ్బాయిల కంటే తెలివైన వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిల కంటే చురుకైన వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిల కంటే గోల్ ఎక్కువ ఉండేవాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిల కంటే ధైర్యవంతులు, ఓపిక కలవారు. చాలా క్వాలిటీస్ ఉన్నాయండి వాళ్ళలోని. అందుకని వాళ్ళని దయచేసి ఈ టైంలో తొక్కేయకుండా ఉంటే వాళ్ళు చక్కగా ఎదుగుతారు అండ్ ఫ్యామిలీని ఎక్స్ట్రాడినరీగా చూసుకుంటారండి. మనందరి విషయంలో ఏదైనా మిస్టేక్స్ జరిగి ఉన్నా, లేకపోతే కొంతమంది మీరు చాలా చక్కగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నా కూడా ఆడపిల్లల్ని మాత్రం టీనేజ్ నుండి మరింత బాగా పెంచండి. మన భయం ఏంటంటే మన పిల్లలు ఎవరైనా అబ్బాయితో మాట్లాడేస్తారేమో, మన పిల్లలు ఎవరైనా అబ్బాయితో ఫోన్లో ఏమైనా మెసేజ్లు అవి ఏమైనా చాటింగ్ చేసేస్తున్నారేమో, లేకపోతే ఎవరితోనైనా మూవీకి వెళ్ళిపోతున్నారేమో, అసలు అబ్బాయిలతో మన పిల్లలు మాట్లాడకూడదు అన్న విషయమే తప్పండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఈక్వల్ అన్న విషయం అందరికీ తెలిసిందే, కానీ ఇంకా మనలో కొన్ని ఉండిపోతాయండి. ఆడపిల్లలకి అబ్బాయిల కంటే కూడా టీనేజ్లో ఆలోచనలు ఎక్కువండి. సో ఆలోచనల్ని మనము సరైన వారికి తెలియచేసే విధంగా మనం అవకాశం ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా చక్కగా ఎదుగుతారు. ఈ టైంలో అమ్మ అస్సలు పనికిరాదు. అమ్మంటే చాలా చులకన, చిరాకు, <laughs> మీకు అర్థమవుతుందండి. సో మనం చెప్పేదైతే చెవిటి వాళ్ళకి శంఖం ఊదినట్లేనండి. ఈ టైంలో ఆపోజిట్ సెక్స్ ఎవరైతే ఉంటారో, అంటే నాన్నను మించిన బాయ్ ఫ్రెండ్ అమ్మాయికి ఇంకెక్కడా దొరకరండి. నిజంగా నాన్న కూచి, నాన్న గారాలు పట్టి, ఆకాశమంత ప్రేమ, ఇదంతా కూడా తండ్రి కూతుళ్ళకే చెందుతుందండి. చక్కగా ఒక తండ్రి భుజం మీద చెయ్యేసి, నానా ఏంట్రా సంగతులు, ఈరోజు ఎలా స్పెండ్ చేసావు, నానా ఇల్లు మూవీ బాగుందంట వెళదామా, ఇంకేంటమ్మా సంగతులు అని జోక్స్ వేస్తూ ఫ్రెండ్లీగా ఉన్నారనుకోండి, అమ్మాయిలు అస్సలు పక్కదోవ పెట్టరండి. తండ్రి కానీ ఆడపిల్లలు టీనేజ్కి వచ్చే టైంలో, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే టీనేజ్కి వచ్చే టైంలో తండ్రి బాధ్యత కనుక తీసుకుంటే, ఆడపిల్లల విషయంలో మరింత ఎక్కువగా బాధ్యత తీసుకుంటే మాత్రం అస్సలు మీకు టెన్షనే ఉండదండి. నిజంగా మీరు ఈ టైంలో ఏమవుతుందంటే చాలామంది పేరెంట్స్ డబ్బులు వెనక పరిగెడతారండి. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి ఫీజులు ఎక్కువ అవుతాయి, రేపు పొద్దున్నే తర్వాత హయ్యర్ స్టడీస్కి ఎంత ఉండాలి, వాళ్ళ ఫ్యూచర్ కోసం అంత ఉండాలి, వాళ్ళ పెళ్లి కోసం ఎంత ఉండాలి, వాళ్ళ సెటిల్మెంట్ కోసం మనం ఏదైనా జాగ్రత్త పడాలి. అండ్ మనం కూడా మిడిల్ ఏజ్కి దగ్గర అవుతూ ఉంటాం కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది.
నాకు కూడా టెన్షన్గా ఉందండి వీడియో చెప్తూ ఉంటే. ఈ టైంలో ఏమవుద్దంటేనండి, ఆఫీస్లో మరి కొంచెం ఎక్స్ట్రా వర్క్ చేద్దాము, డబ్బులు బాగా సంపాదిద్దాము, పిల్లల్ని బాగా చూసుకుందాము, టీనేజ్కి వచ్చారు కాబట్టి వాళ్ళకి ఏది అడిగితే అది కొనేద్దాము, మన వంతు ఏదైనా హెల్ప్ చేద్దామని చెప్పి కాదండి. మీరు ఆస్తి సంపాదించడం పైన అస్సలు మీరు ఫోకస్ పెట్టకపోయినా పర్వాలేదు, మినిమం మనం మెయింటెనెన్స్కి ఉంటే చాలు. కానీ పిల్లలకి చదువు, సంస్కారం, దేశభక్తి, దైవభక్తి, పెద్దల పట్ల గౌరవము, పిల్లల పట్ల ప్రేమాభిమానాలు ఎంత ఉంటే అంతలో సర్దుకోవడము, తోటి వారికి సాయపడి ఇలాంటివి నేర్పించారనుకోండి, వాళ్ళు పెరిగి పెద్దయ్యాక, అంటే ఈ మాటలు కొంచెం పెద్దవిగా అనిపించవచ్చు కానీ చాలా చిన్న చిన్న పనులండి ఇవన్నీ కూడాను. ఇవి కనుక నేర్చుకుంటే చాలా సంతోషంగా ఉంటారండి. మీరే కాదు, మీ పిల్లలు కూడా అంతే సంతోషంగా ఉంటారు. డబ్బు వెనుక పరిగెట్టి మీరు కనుక ఫ్యామిలీ మీద కేర్ తీసుకోకపోతే చాలా చాలా బాధపడిపోతారండి ఫ్యూచర్లో. ఏంటి, మనం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఎవరైనా రెండు క్వశ్చన్స్ వేస్తారండి. ఒకటి ఎలా ఉన్నారు, రెండు పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అవునా కాదా? సో ఫస్ట్ దానికి ఎలా ఉన్నారు అనగానే బాగున్నా ఉంటామండి. రెండోది పిల్లలు ఏం చేస్తున్నారంటే ఏం చేస్తారు, టీవీ చూస్తున్నారో ఫోన్ చూస్తున్నారో, చెప్పిన మాట వినట్లేదు, ఇదే కదండి చెప్తారు. సో అలాంటి బాధ పడకుండా ఉండాలంటే మనం మన పిల్లల్ని చక్కగా మన చెప్పు చేతుల్లో ఉంచుకోవచ్చండి. వయసులో పిల్లలు చాలా క్రియేటివిటీగా ఆలోచిస్తారండి. వాళ్ళకి వీడియో గేమ్స్, లేకపోతే వీడియో ఎడిటింగ్ అనో, లేకపోతే మంచి మంచి గేమ్స్, ఆర్ట్స్ ఏదో ఒకటి, వాళ్ళకి స్కేటింగో, రన్నింగో, లేకపోతే ఏదైనా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలనిపించినా, మ్యూజిక్ ఎక్కడైనా నేర్చుకోవాలనిపించినా, లేకపోతే మార్షల్ ఆర్ట్స్ ఏమైనా నేర్చుకోవాలనిపించినా, అంటే చదువుతో పాటు వీటి మీద కూడా వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, తప్పకుండా మీ వంతుగా వాళ్ళని తీసుకెళ్ళండి, బయటికి నేర్పించడానికి తీసుకెళ్ళండి. ఒక గంట గంటన్నర టైం పడుతుందా? ఒక స్విమ్మింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? తప్పకుండా తీసుకెళ్ళండి. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఖచ్చితంగా వాళ్ళలో ఏదైతే నేర్చుకోవాలనే తపన ఉంటుందో దానికి మీరు కోఆపరేట్ చేశారనుకోండి, వాళ్ళు జీవితకాలం మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారండి. మీ చెప్పు చేతుల్లో ఉండాలి అంటే ఇలాంటి పనులే మరి చెయ్యాలి. అండ్ టీనేజ్లోకి వచ్చిన దగ్గర నుండి కూడా పిల్లలకి డైరీ రాయటం అలవాటు చేశారనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ వాళ్ళకి లైఫ్ని ఒక క్రమ పద్ధతిలో ఎలా మార్చుకోవచ్చు అన్నది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. కాబట్టి డైరీ రాసుకోవడం మన చిన్నప్పటి నుంచి వింటున్నామండి, చాలా మంచి అలవాటని. మనకు ఉందో లేదో పక్కన పెట్టండి, ఒకవేళ మీకు లేదనుకోండి ఈ రోజు నుండి స్టార్ట్ చేయండి. ఏం రాయాలనుకుంటున్నారా? మీకు నచ్చింది రాయండి, మీకు ఇష్టమైంది రాయండి, మీ పిల్లల గురించి మంచి ఒపీనియన్ రాయండి, మీరు ఈరోజు ఎందుకు సంతోషంగా ఉన్నారో రాయండి, లేదా మీరు ఫ్యూచర్లో ఎలా ఉండబోతున్నారో రాయండి, మీ కలలు రాయండి.
ఏంటి ఇంకో చిన్న మాట, ఇదంతా కూడా నేను ఆచరించినవి, నేర్చుకున్నవి, చదివి తెలుసుకున్నవి, మోటివేషనల్ స్పీచ్ ద్వారా విన్నవి. అండ్ నేను కొన్ని ఎక్కువ ఆచరిస్తానండి. ఏదైనా మంచి విషయం విన్నాను అంటే మాత్రం తప్పకుండా ఆచరిస్తానండి. అండ్ ఇవన్నీ కూడా చాలా మంచి పద్ధతులు. అలా అని నేనేదో పెద్ద అనుకోకండి, నేను కూడా ఒక సాధారణమైన ఏమంటారండి హౌస్ వైఫే. సో మనందరి ప్రాబ్లమ్స్ ఇవే కాబట్టి అందుకని నేను ఇంత డేరింగ్గా చెప్తున్నాను. అండ్ మా పిల్లలు టీనేజ్ని దాటారు కాబట్టి కొంచెం ఇప్పుడు తండాగా ఉన్నామండి. అలా అనేసి వాళ్ళని చాలా బాగా అని కాదు, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు. అంతా బాగుంది. మరి హస్బెండ్ పట్టించుకోకపోయినా, లేకపోతే ఇంత బాధ్యతగా తీసుకోకపోయినా, లేకపోతే సింగిల్ పేరెంట్ అయినా, లేకపోతే హస్బెండ్ ఎక్కడో అబ్రాడ్లో వర్క్ చేస్తున్నా, లేకపోతే ఏవైనా కారణాలు అవనివ్వండి, మరి మీరే పిల్లల్ని చూడాల్సి వస్తే, మీరు అంటే తండ్రి భయం లేని పిల్లలు ఉన్నారనుకోండి, కారణాలు ఏవైనా అవనివ్వండి, లేకపోతే ఏదైనా కారణం అని నేను అంతలా చెప్పలేనండి. సో అప్పుడు మీరే తల్లి తండ్రి కావాలండి, తండ్రి బాధ్యత కూడా మీరే తీసుకోవాలి. అసలు ఫస్ట్ అబ్బాయిలకైతే తల్లి కొంచెం చులకనగా కనబడినా ఎలా కనబడినా ఒక దెబ్బ వేసినా సహిస్తారు. కానీ ఆడపిల్లలు మాత్రం అమ్మ ఏమైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోరండి. ఎందుకంటే అది మరి మనం రీజన్స్ వెతుక్కోవాల్సిన పని లేదు, అందరికీ అర్థమవుతుంది. సో అమ్మని అమ్మ కంటే కూడా నాన్న చెప్తేనే ఆడపిల్లకి అర్థమవుతుంది. కానీ ఏ తల్లి అయితే ఎక్కువ బాధ్యతగా ఎక్కువ ప్రేమగా ఉంటారో, ఎండి పగతోటో లేకపోతే కోపంతోటో చేయలేని పనుల్ని మనం ప్రేమతో చాలా ఈజీగా చేసేయచ్చండి. సో మీ పిల్లలకి తండ్రి బాధ్యత కూడా మీరే తీసుకోండి. వాళ్ళకి చెప్పాల్సినవన్నీ ప్రేమగా చెప్పండి, మీ కష్టం చెప్పండి. చెప్పాల్సిన టైం అయితే ఇదేనండి. మీ పిల్లలు కనుక ఫోన్ యూస్ చేస్తే వాళ్ళు ఏం వాడుతున్నారో, ఏం చూస్తున్నారో, ఎవరికైనా మెసేజ్లు చేసేస్తున్నారేమో, వాట్సాప్ చేసేస్తున్నారేమో, చాటింగ్ చేసేస్తున్నారేమో, వీటి మీద మీరు ఇన్వెస్టిగేషన్ అయితే అస్సలు చేయొద్దండి. మీ పిల్లల్ని మీరు నమ్మండి, వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ మీద కొంచెం కొంచెం జాగ్రత్త పడండి. అంతేగాని వాళ్ళని మీరు నమ్మట్లేదు అని తెలిస్తే, నమ్మని వాళ్ళ కోసం మేము ఎందుకు ఏదైనా చెయ్యాలి, మేము ఎందుకు మంచిగా ఉండాలి అని ఆలోచించే పిల్లలు కూడా లేకపోలేదండి. సో ఇది ఎలా ఉంటుందంటే కత్తి మీద సామండి. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా చాలా చాలా బాధపడాల్సి ఉంటుంది. నేను చెప్పానని అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సబ్జెక్ట్కి అంత ఉండదండి, మరిన్ని పాయింట్స్ ఇంకొంచెం ముందు వీడియోస్లో చెప్పుకుందాము. ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you for watching.